హాయ్ అండి, welcome back to U A properties. తెనాలిలో వచ్చిన వంద గజాల ఓపెన్ సైట్ అండి. అండ్ తెనాలిలో పినపాడు అనే ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ సేల్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ వంద గజాలు తూర్పు ఫేస్లో అయితే ఇరవై ఇంటూ నలభై ఐదు కొలతలతో కేవలం తొమ్మిది లక్షలకే ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ మనకి సేల్కి అయితే రావడం అయితే జరిగిందండి. తెనాలి పినపాడు అనే ఏరియాలో అయితే కనుక ఈ ప్రాపర్టీ సేల్కి అయితే రావడం అయితే జరిగింది. సో ల్యాండ్ మార్క్ అయితే కనుక గ్యాస్ గూడెం అయితే అంటారండి. సో నియర్ బై గ్యాస్ గూడెం దగ్గర అయితే కనుక ఈ వంద గజాలు తూర్పు ఫేసు ఇరవై ఇంటూ నలభై ఐదు కొలతలతో మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే కనుక సేల్కి అయితే రావడం అయితే జరిగింది. అది కూడా తొమ్మిది లక్షలకి. సో దీని ముందు రోడ్ అయితే కనుక ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అయితే సిమెంట్ రోడ్ అయితే ఉందండి. రోడ్ యాక్సెసిబిలిటీ అయితే కనుక కార్ అయితే వెళ్తుంది. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి. విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము, అది కూడా జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ బ్యాంకు ఆక్షన్ డేట్ వచ్చేసి ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ అండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching your U A properties.